Eshwar TV ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం జేపీ అగ్రహారం గ్రామానికి మా పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కుమార్తె నారా భువనేశ్వరమ్మ గారు ఈరోజు ఏమని చెప్పేసి ఈ గ్రామం రావడం జరుగుతుంది. ఈ గ్రామం రావడానికి కారణం, గతంలో చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో నిర్బంధించినప్పుడు ఈ జేపీ అగ్రహారం గ్రామంలో అసూలు బాసిన కుటుంబాన్ని పరామర్శించి వారికి మనోధైర్యం తెలిపి తోచిన ఆర్థిక సహాయం చేయడానికి పార్టీ పరంగా తీసుకున్న నిర్ణయంలో భాగంగా వారు ఏమని చెప్పేసి వాళ్ళ nijam gelavali అనే కార్యక్రమం అని చెప్పేసి రూపకల్పన చేసి ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రామం రావడం జరుగుతుంది. ఈరోజు మేము తెలియజేసేది ఒకటే, ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమం గురించి ఆలోచించినటువంటి నారా లోకేష్ బాబు గారు ఏ విధంగా అయితే సభ్యత్వం కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ కవర్ చేసి ఎవరికి ఏ కష్టం వచ్చినా అండగా మేము ఉంటామని చెప్పేసి అని తెలియజేశారు. మరి అటువంటి బిడ్డను కన్నా తల్లిగా వీరు కూడా మరి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు మనస్తాపానికి గురై ఆ ఆవేదన చెంది వారు ఎవరైతే కాలం చేశారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళు పరామర్శించి, పెద్దలు కొంతమంది మేము చెప్పాం, మరి వాళ్ళందరినీ ఎక్కడో దగ్గర కూర్చోబెట్టి మాట్లాడి అక్కడే చేయొచ్చు కదా అంటే లేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు పరామర్శించి వారికి మనోధైర్యం కల్పించాలి. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఎవరికి కష్టం వచ్చినా ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారికి అండగా ఈ రాష్ట్రం, దేశం, ప్రపంచం అంతా ఉన్నదో, ఎవరింట్లో కష్టం వచ్చినా కూడా మేము కూడా అంతే అండగా ఉంటామని చెప్పేసి తెలియజేయడం కోసం వాళ్ళ ఇంటికే వస్తానని చెప్పి ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, భువనేశ్వరమ్మ గారు కానీ, మా నాయకులు ఎవరైనా కూడా ప్రజల కోసం, కార్యకర్తల కోసం ఎక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా మేము ఉన్నామని చెప్పేసి నిలబడతారని చెప్పడం కోసం తార్కాణమే ఈవేళ జేపీ అగ్రహారం సందర్శన అని చెప్పేసి. ఇది రాజకీయానికి సంబంధించింది కాదండి, పార్టీలు విమర్శించడం కానీ ఇంకో పార్టీలు కానీ. మా వరకు మేము చెప్పేది ఏంటంటే, ఎవరికి కష్టం వచ్చినా ఇప్పుడు ఆ కాలం చేసిన వాళ్ళు ఆ పార్టీ పార్టీ అని కాదు, ఎవరింట్లో అయితే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్కి వాళ్ళు ఏమని చేసి మనోవేదన చెంది మనస్తాపానికి గురై ఎవరైతే ఇలాగా కష్టం కలిగిందో ఆ ఇంటికి, మా ఇంట్లో కలిగిన కష్టం కోసం వాళ్ళ ఇంట్లో కష్టం కలగకూడదన్న ఉద్దేశంతో నమ్మస్తున్నారు. ఈవేళ తప్పకుండా మా రోలుగుంట మండల పెద్దలు కానీ, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ తాతయ్యబాబు గారు కానీ, మల్రెడ్డి గారు కానీ, మండల పార్టీ ప్రెసిడెంట్ గారు మళ్ళీ గారు, ఇతర అందరూ మా కుటుంబ అందరూ కూడా రావడం జరిగింది. తప్పకుండా ఈరోజు చోడవరం నియోజకవర్గంలో రోలుగుంట మండలంలోని జేపీ అగ్రహారం, కొవ్వూరండి, అదేవిధంగా రావికమతం మండలంలోనేమో చెప్పేసి గంపానపాలెం గ్రామం, బుచ్చయ్యపేట మండలంలోనే ఆర్బీపాలెం గ్రామం, 4 గ్రామాలు కూడా అమ్మ సందర్శించి వెళ్తారు. వారిని పరామర్శించి మనోధైర్యం కల్పిస్తారు.